హాయ్ వియర్స్, అన్నం వండేసుకున్నానండి పొడి పొడిగా. అలాగే మిరియాలు ఎండుమిరపకాయ చూపిస్తున్నాను ఏంటనుకుంటున్నారా? మనకి టెంపుల్ స్టైల్లో పులిహోర వండుకుందామండి మిరియాలు వేసి. దానికి కావాల్సింది నేను ఒక పెద్ద బౌల్కి అన్నం తీసుకున్నాను. మిరియాలు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయలు, చింతపండు, నూనె, పసుపు, ఉప్పు, ఇంగువ, అలాగే తిరగమాత పెట్టుకోవడానికి తిరగమాత గింజలండి, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా వేరుశనగపప్పులు, జీడిపప్పులు. ఇవి మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చండి. కొద్దిగా కరివేపాకు. ముందుగా మనం ఒక బాండి వేడి చేసుకొని అందులో మిరియాలు, ఎండుమిరపకాయ ఇట్లాగా దోరగా వేయించేసుకోవాలండి. అంటే మిరియాలు మనకు వాసన వచ్చి ఎండుమిరపకాయ కూడా కొద్దిగా వేగిన తర్వాత మనం దీన్ని మిక్సీ పట్టుకుందామండి. ఇంకొంచెం మీరు స్పైసీగా తింటాను అంటే మిరియాలు, ఎండుమిరపకాయ ఎక్కువ వేసుకోవచ్చండి. నేను కొద్దిగా చేస్తున్నాను కాబట్టి కొంచెం తీసుకున్నాను. మీరు ఎంత రైస్ తీసుకుంటారో దాన్ని బట్టి మిరియాలు, ఎండుమిరపకాయ అనేది మీరు తినే కారాన్ని బట్టి మీరు అంటే ఎంత ఘాటుగా తింటారో అంత మీరు వేసుకోవచ్చండి. ఇప్పుడు మిరియాలు వేగిపోయినాయి చూసారా, ఎండుమిరపకాయ కూడా వేగిందండి. ఎక్కువసేపు వేయిస్తే కూర వచ్చేస్తుందండి, అంటే మనకి దగ్గులాగా వచ్చేస్తుంది. ఎందువల్లంటే మనం ఇందులో నూనె వేయలేదు కదా, ఉట్టి బాండీలో మనం ఇవి వేయించుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఒక చిన్న మిక్సీ జార్లో వేసేసుకుని ఒకసారి పౌడర్ లాగా చేసేసుకుందామండి దీన్ని. మనం ఎప్పుడైనా గుడికి వెళ్తే అక్కడ పులిహోర తింటుంటే కొంచెం కారంగా మనకి మిరియాలు వస్తూ ఉంటాయండి తింటుంటే. అట్లాగా మనం దీన్ని తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే ఈజీగా. ఇప్పుడు ఇవి చల్లారనిద్దాం. మిక్సీ జార్లో వేసాను కదా, రెండు నిమిషాలాగి మనం మిక్సీ పట్టుకుందాం. ఈ లోపల మనం బాండీ వేడి చేసుకుని అదే బాండీలో మనం నూనె వేసేసుకుని తిరగమాత పెట్టేసుకుందామండి పులిహోరకి. అన్నం రెడీగా ఉంటే కేవలం పది నిమిషాల్లో ఈ పులిహోర చేసేసుకోవచ్చండి, ఎక్కువసేపు పట్టదు. ముందుగా మనం ఈ మిక్సీ జార్లో పౌడర్ చేసేసుకుందాం. చల్లారిపోయి నూనె వేడెక్కింది కదా, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, తిరగమాత దినుసులు మామూలేనండి. మామూలు పులిహోరకి మనం తిరగమాత పెట్టినట్టేను. అలాగే ఎండుమిరపకాయ కూడా వేసేసాను. ఇప్పుడు జీడిపప్పు, వేరుశనగపప్పులు కూడా వేసాను. ఇవి కొద్దిగా వేయించుకుందాము. వేయించుకున్న తర్వాత ఇంగువ అనేది యాడ్ చేద్దాము. నేను వేరుశనగ నూనె వాడతానండి, అంటే గ్రౌండ్ నట్ ఆయిల్ వాడుకుంటే పులిహోరకి చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కొంచెం ఆవాలు చిటపట్లాడి మనకి పప్పులు కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని తర్వాత ఇందులో ఇంగువ, పచ్చిమిరపకాయలు, మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు పప్పులన్నీ వేగిపోయినాయి చూడండి. కొద్దిగా ఇంగువ వేసుకుందాము. ఇంగువ వేసేసుకొని ఒక్కసారి మళ్ళీ కలుపుకుందామండి.
ఇలా వేగిన ఇంగువలో మనం పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసాం. ఇప్పుడు కలర్ కోసం పసుపు కూడా వేసుకుందామండి. పులిహోరకి ఎప్పుడు మనం తిరగమాతలో వేసుకుంటేనే పసుపు ఈక్వల్గా మనకి కలుస్తుందండి. ఇప్పుడు ఈ మిరియాల పొడి చేసుకున్నాం కదా, ఎండుమిరపకాయను, ఆ పౌడర్ కూడా ఈ తిరగమాతలో వేసేసుకుందాం. ఎందుకంటే ఈ మొత్తం ఈ ఈ తిరగమాతకి మిరియాల ఫ్లేవర్ వస్తుందండి. అంటే మిరియాల సువాసన అనేది ఈ తిరగమాతకు పడుతుంది. ఒక్కసారి వేయించేసుకుని మళ్ళీ మనం కలిపేసేసుకుని కరివేపాకు కూడా యాడ్ చేసేద్దామండి. కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత చింతపండు నేను వేడి నీళ్ళల్లో ఉడికించి పేస్ట్ చేసి పెట్టుకుంటానండి. ఆ పేస్ట్ అనేది వేసేసేద్దాము. నేను కొద్దిగా చేసి చూపిస్తున్నానంటే ఒక కప్పు బియ్యానికి ఇలాగ అన్నం వండుకొని ఇవన్నీ వేసి చేస్తున్నానండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా చేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకుందాం. చింతపండు గుజ్జు వేసిన తర్వాత మొత్తం బాగా కలిపేసేసుకుందాము. చూసారా, చింతపండు గుజ్జు వేయంగానే ఆయిల్ కలుపుతుంటే సెపరేట్ అయిపోతుంది. ఆయిల్ సెపరేట్ అయిపోగానే మనం స్టవ్ మించి దించేసి దీన్ని అన్నం ఇందులో కలిపేసేసుకుందామండి. తిరగమాత అంతా వేగిపోయించండి. చింతపండు పులుసు అన్నీ చాలా ఈజీగా ఉంది కదా, ఎక్కువ మనకి టైం తీసుకోకుండా త్వరగానే అయిపోతుంది. ముఖ్యంగా పండగ రోజుల్లో పని అవదండి అసలు. ఇలాగ మనం తేలిగ్గా అయ్యే పిండి వంటలు ఈజీ ఈజీ పద్ధతుల్లో తయారు చేసేసుకోవచ్చు. టైం ఎక్కువ వేస్ట్ లేకుండా మొత్తం కూడా మనం చింతపండు పులుసు అన్నం అన్నీ కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకుందామండి. కలర్ చూసారా ఎంత బాగుందో. ఇలాగా తయారు చేసేసుకున్న పులిహోరని బాగా కలిపేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందామండి. కొంచెం ఆ మిరియాల ఫ్లేవర్ తింటుంటే అక్కడక్కడ మిరియం తగులుతూ ఉంటుందండి పంటి కింద, చాలా రుచిగా ఉంటుంది. కొద్దిగా కారంగా అంటే స్పైసీగా కొంచెం మనకి మిరియాల ఫ్లేవర్ తోటి చాలా రుచిగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు కొద్దిగా ఎక్కువ తింటే మీ టేస్ట్ ప్రకారం వేసుకోండి. పప్పులు కూడా అంతేనండి, ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కనుక పప్పులు కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను దీనికి సరిపోయినట్టుగా వేశాను. మీరు కూడా ఈ పండక్కి చక్కగా ఇట్లా వెరైటీ వెరైటీ పులిహోరలు తయారు చేసుకుని దేవుడికి నైవేద్యం పెట్టుకుని మీరు కూడా రుచి చూడండి. ఇంత రుచికరమైనటువంటి పులిహోర మీరు కూడా తయారు చేసి టేస్ట్ చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తయారు చేసి చూడండి. బాగుంది కదా. అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. రేపు ఉగాది కదా, చక్కగా ఇట్లా వెరైటీ వెరైటీ పులిహోరలు తయారు చేసుకుని దేవుడికి నైవేద్యం పెట్టుకోండి. Thank you.